పురుషోత్తము పత్నికి పూ.
నెల్లూరు జిల్లా కావలిలో సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ ఆశీస్సులతో నియోజకవర్గంలో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. పద్దెనిమిదవ వార్డుల్లో ఇంటింటికి ఎమ్మెల్యే సమస్య మీది పరిష్కారం నాది కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేకి వార్డు నాయకులు, ప్రజలు, మహిళలు, యువత ఘన స్వాగతం పలికారు. ప్రజలు వెల్లడించిన సమస్యలను స్పాట్లోనే అధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఎమ్మెల్యే సమస్యలను పరిష్కరిస్తున్నారు. ప్రజల ఇంటికే ప్రభుత్వం, ప్రజల సమస్యలే తన ప్రాధాన్యం అని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు.
కార్యక్రమంలో భాగంగా సమస్య మీది పరిష్కారం మాది అనేటువంటి ఒక నినాదంతో ప్రజల ముంగిటికే ఎమ్మెల్యే వెళ్ళాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, అధికారులు సత్వరమే వాటిని పరిష్కారం చేసే దిశగా మా యువ నాయకుడు, కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ గారి ఆలోచనల మేరకు ప్రజా దర్బారు నిర్వహిస్తూ, ప్రజా దర్బారు కూడా వినూత్నంగా వారి ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర అర్జీలు తీసుకోవటం, వాటిని పరిష్కరించటం, ప్రతి వార్డులో ఉన్నటువంటి ప్రతి బజారుని సందర్శించి డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంది, డ్రింకింగ్ వ్యవస్థ ఎలా ఉంది, శానిటేషన్ని ఎలా పరిష్కరిస్తున్నారు, ప్రజల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేందుకే ఈరోజు కావలి పట్టణ అధ్యక్షుడు మొదలుకొని వార్డు కార్యకర్త వరకు అందరం కూడా వార్డులో తిరగడం జరుగుతుంది. భాష్యం స్కూల్ దగ్గర నుంచి మద్దూరుపాడు వరకు ఈరోజు ఫోర్ లైన్స్ రోడ్డును పూర్తి చేయడం జరిగింది. అతి తొందరలో దాన్ని సెంట్రల్ లైటింగ్ పూర్తి అయిన తర్వాత దాన్ని ప్రారంభించడం జరుగుతుంది. భాష్యం స్కూల్ దగ్గర నుంచి కలికి యానాదిరెడ్డి బొమ్మ వరకు, కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి వెంగళరావు నగర్ దగ్గర ఉన్నటువంటి మున్సిపల్ ప్లాట్ల వరకు కూడా రోడ్డుకి రెండు వైపులా డ్రైనేజీలు, అదేవిధంగా మిగతా కొరవంతా కూడా సిమెంట్ రోడ్లు వేసే విధంగా ఈరోజు పదిహేడు కోట్ల రూపాయలతో టెండర్లు కూడా పూర్తయ్యి సంక్రాంతి తర్వాత వర్కలు కూడా ప్రారంభించడం కూడా జరుగుతుంది.